ఈ వీడియోలో మనము భద్రాచలం నుంచి అత్యంత దూరం ప్రయాణించే Top 5 TSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోకి అయితే నేను 500 లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top 5 bus Bhadrachalam నుంచి మంచిర్యాల వెళ్ళే service number 8777 TSRTC super luxury bus. ఈ బస్ భద్రాచలం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 15 నిమిషాలకు భద్రాచలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 30 నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పాల్వంచ, కొత్తగూడెం, మహబూబాబాద్, నర్సంపేట, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, పెద్దపల్లి, గోదావరిఖని మీదుగా మంచిర్యాలకైతే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు రాత్రి 9 గంటలకు, కొత్తగూడెంకు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, మహబూబాబాద్కు రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, నర్సంపేటకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, వరంగల్కు అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు, హన్మకొండకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, కరీంనగర్కు తెల్లవారుజామున 3 గంటలకు, పెద్దపల్లికి తెల్లవారుజామున 3 గంటల 45 నిమిషాలకు, గోదావరిఖనికి తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు, మంచిర్యాలకు తెల్లవారుజామున 5 గంటలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి మంచిర్యాలకు సుమారుగా 378 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 8 గంటల 30 నిమిషాలు. భద్రాచలం నుంచి మంచిర్యాలకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 700 రూపాయలు అయితే అవుతుంది. అలాగే కొత్తగూడెం నుంచి మంచిర్యాలకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 640 రూపాయలు అయితే అవుతుంది. అలాగే భద్రాచలం నుంచి గోదావరిఖనికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 670 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 4 బస్ భద్రాచలం నుంచి విశాఖపట్నం వెళ్ళే service number 8712 TSRTC Lahari non AC sleeper cum seater bus. ఈ బస్ భద్రాచలం డిపోకి చెందిన లహరి non AC sleeper cum seater bus. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు భద్రాచలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9 గంటలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పాల్వంచ, అశ్వరావుపేట, జంగారెడ్డిగూడెం, దేవరపల్లి, రాజమండ్రి, అన్నవరం, తుని మీదుగా విశాఖ ద్వారకా బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, అశ్వరావుపేటకు రాత్రి 10 గంటల 45 నిమిషాలకు, జంగారెడ్డిగూడెంకు రాత్రి 11 గంటల 10 నిమిషాలకు, దేవరపల్లికి రాత్రి 11 గంటల 55 నిమిషాలకు, రాజమండ్రికి అర్ధరాత్రి 1 గంటకు, అన్నవరంకు తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకు, తునికి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, అలాగే విశాఖ ద్వారకా బస్ స్టాండ్కు తెల్లవారుజామున 5 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి విశాఖపట్నంకు సుమారుగా 416 కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి విశాఖపట్నంకు టోటల్ జర్నీ అవర్స్ 8 గంటల 45 నిమిషాలు. భద్రాచలం నుంచి విశాఖపట్నంకు బస్ ఫేర్ సీటర్ అయితే 810 రూపాయలు, స్లీపర్ అయితే 900 60 రూపాయలు అయితే అవుతుంది. అలాగే భద్రాచలం నుంచి అన్నవరంకు సీటర్ అయితే 580 రూపాయలు, స్లీపర్ అయితే 690 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 3 బస్ భద్రాచలం నుంచి శ్రీశైలం వెళ్ళే సర్వీస్ నెంబర్ 8761 TSRTC deluxe bus. ఈ బస్సు భద్రాచలం డిపోకి చెందిన డీలక్స్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు భద్రాచలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున 3 గంటల 45 నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పాల్వంచ, కొత్తగూడెం, ఖమ్మం, కోదాడ, మిర్యాలగూడ, మాచర్ల, ఎర్రగొండపాలెం, అలాగే కుంట, దోర్నాల, సున్నిపెంట మీదుగా శ్రీశైలంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు తెల్లవారుజామున 4 గంటల 15 నిమిషాలకు, అలాగే కొత్తగూడెంకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, ఖమ్మంకు ఉదయం 7 గంటలకు, కోదాడకు ఉదయం 8 గంటల 10 నిమిషాలకు, మిర్యాలగూడకు ఉదయం 9 గంటల 45 నిమిషాలకు, మాచర్లకు మధ్యాహ్నం 12 గంటలకు, కుంటకు మధ్యాహ్నం 2 గంటలకు, దోర్నాలకు మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాలకు, సున్నిపెంటకు సాయంకాలం 4 గంటల 20 నిమిషాలకు, శ్రీశైలంకు సాయంకాలం 5 గంటలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి శ్రీశైలంకు సుమారుగా 469 కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి శ్రీశైలంకు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 15 నిమిషాలు. భద్రాచలం నుంచి శ్రీశైలంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 840 రూపాయలు అయితే అవుతుంది. అలాగే కొత్తగూడెం నుంచి శ్రీశైలంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 780 రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఖమ్మం నుంచి శ్రీశైలంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 650 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 2 బస్ భద్రాచలం నుంచి నిజామాబాద్ వెళ్ళే service number 7646 TSRTC super luxury bus. ఈ బస్ నిజామాబాద్ డిపోకు చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 45 నిమిషాలకు భద్రాచలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9 గంటలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పాల్వంచ, కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నార్కెట్పల్లి, హయత్ నగర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ ఎంజీబీఎస్, జూబ్లీ బస్ స్టాండ్ మీదుగా నిజామాబాద్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, కొత్తగూడెంకు రాత్రి 10 గంటలకు, ఖమ్మంకు రాత్రి 11 గంటల 55 నిమిషాలకు, సూర్యాపేటకు అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు, నార్కెట్పల్లికి అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు, హయత్ నగర్కు తెల్లవారుజామున 4 గంటలకు, దిల్సుఖ్ నగర్కు తెల్లవారుజామున 4 గంటల 20 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు, జూబ్లీ బస్ స్టాండ్కు తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు, అలాగే నిజామాబాద్కు ఉదయం 8 గంటల 40 నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి నిజామాబాద్కు సుమారుగా 497 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 11 గంటల 30 నిమిషాలు. భద్రాచలం నుంచి నిజామాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1000 రూపాయలు అయితే అవుతుంది. అలాగే భద్రాచలం నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 630 రూపాయలు అయితే అవుతుంది. అలాగే కొత్తగూడెం నుంచి నిజామాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 920 రూపాయలు అయితే అవుతుంది.
టాప్ 1 బస్ భద్రాచలం నుంచి తిరుపతి వెళ్ళే service number 8758 TSRTC super luxury bus. ఈ బస్ భద్రాచలం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం 11 గంటల 30 నిమిషాలకు భద్రాచలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పాల్వంచ, కొత్తగూడెం, తిరువూరు, విజయవాడ, గుంటూరు, చిలకలూరిపేట, ఒంగోలు, కావలి, నెల్లూరు, రాయుడుపేట, శ్రీకాళహస్తి మీదుగా తిరుపతికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు, కొత్తగూడెంకు మధ్యాహ్నం 1 గంటకు, తిరువూరుకు మధ్యాహ్నం 2 గంటల 15 నిమిషాలకు, విజయవాడకు సాయంకాలం 5 గంటలకు, గుంటూరుకు సాయంకాలం 6 గంటలకు, చిలకలూరిపేటకు సాయంకాలం 6 గంటల 40 నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, కావలికి రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, నెల్లూరుకు రాత్రి 11 గంటలకు, నాయుడుపేటకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, శ్రీకాళహస్తికి అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, తిరుపతికి అర్ధరాత్రి 2 గంటలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి తిరుపతికి సుమారుగా 585 కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి తిరుపతికి టోటల్ జర్నీ అవర్స్ 14 గంటలు. భద్రాచలం నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 943 రూపాయలు అయితే అవుతుంది. ఈ టాప్ 5 బస్సెస్ నా నాలెడ్జ్ తగ్గట్టు అయితే చెప్పడం అయితే జరిగింది. నేను చెప్పిన బస్సెస్ కాకుండా లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలని ఆశిస్తున్నాను. అలాగే వీడియో వస్తే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching my video.